హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ కుట్టడం అనేది మరియు ప్రింట్ ఎలా వేయాలి అసలు మొత్తం నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీరు ఈ వర్క్ అనేది కుట్టడమే కాకుండా తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ కూడా ఒకటన్నమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం, పూర్తిగా చూపిస్తాను.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ట్రెండింగ్లో ఉంది మార్కెట్లో ఫుల్లుగా. అసలు ఇది ప్రింట్ ఎలా వేయాలి, అసలు ఈ వర్క్ అనేది ఎలా చేయాలి పూర్తిగా చెప్తాను. ఈ వర్క్ అనేది చాలా తక్కువ రేట్లో అయిపోతుంది. అసలు ఎన్ని గంటలు పట్టాయి మొత్తం చెప్తాను. ముందు చూడండి, ఈ ఒక్క పేపర్ గీసుకున్నాను నేను. ఈ చిన్న ఒక పేపర్ అనేది స్క్రీన్ షాట్ చేసి గీసుకోండి, చక్కగా మీకు యూజ్ అవుతుంది. ఈ పేపర్తోనే నేను మొత్తం ప్రింట్ వేశాను. ఎలా వేశాను అనేది ఈ పేపర్తో పూర్తిగా ఒక పక్క గీత అనేది గీశాను కింద చూసారా. అది గీసిన తర్వాత ఎలా అనేది దీన్ని ప్రింట్ అనేది ఎలా వేస్తాను అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడ అనేది పేపర్ అనేది కరెక్ట్గా ఆ లైన్ అనేది కుట్టేశాను కదా పూసలు అటు ఇటు, అక్కడ కరెక్ట్ అనేది అలా పెట్టిన తర్వాత మీరు పెన్సిల్తో వైట్ పెన్సిల్, అప్సరా పెన్సిల్ అని మార్కెట్లో దొరుకుతుంది, ఆ వైట్ పెన్సిల్తో ఇలా గీసేయండి. గీసేసి అలా అనేది కరెక్ట్గా మీరు ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇది కుట్టేటప్పుడు మంచి టెక్నిక్స్ అనేవి ఉన్నాయి. ఆ టెక్నిక్స్ ఏంటి ఎలా అనేది నేను పూర్తిగా చెప్తాను మీకు. ఖచ్చితంగా మీరు చివరి దాకా వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, కరెక్ట్గా ఇలా అనేది మీరు పెన్సిల్తో ఇలా గీసేసిన తర్వాత ఈ ప్రింట్ అంతా ఇప్పుడు చూడండి ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు పేపర్ అనేది కింద నుంచి తీసేస్తే ఎలా ఉందో చూసి చూసారా, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా అనేది వచ్చేయాలి మొత్తం. వచ్చేసిన తర్వాత మళ్ళీ కింద సేమ్ అనేది తీసుకొచ్చి ఆ గీత మీద పెట్టి కరెక్ట్గా దాని గ్యాప్ ఉండాలి. అంటే ఆ పూస పూస అనేది తగిలిపోకూడదు ముందుది. కొంచెం వెనక్కి జరుపుకోండి, కొంచెం వెనక్కి జరుపుకుని కరెక్ట్గా చూడండి. ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా ఆ పొజిషన్ అనేది పెడుతున్నాను. అలా పెట్టిన తర్వాత మీరు పెన్సిల్తో మళ్ళీ అనేది అలా గీసుకోండి. అలా గీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ప్రింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, అటు ఇటు అనేది ప్రింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కింద మాత్రం గీత అనేది కరెక్ట్గా గీసుకోండి. డిజైన్ గీసిన తర్వాత కింద ఒక గీత ఉండాలి. ఆ గీతాని కరెక్ట్గా ఆ లైన్ మీద పెట్టి ఇలా మీరు ఈ పెన్సిల్తో గీసుకోవచ్చు. ఇది చాలా అవసరమైన టెక్నిక్ అన్నమాట.
చూసారా, ఆ పేపర్లో ఒక గీత ఉంది కింద, ఆ గీత కంపల్సరీ పెట్టుకుని దాన్ని బేస్ చేసుకుంటూ మీరు చుట్టూ తిప్పుకుంటూ ఈ డిజైన్ అనేది వేసేయండి. చూసారా ఎంత ఈజీగా ఈ వర్క్ అంతా ఫ్రంట్ అంతా వేసేసాను. ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తి ఎక్స్ప్లెనేషన్తో చెప్తాను. చూసారా లైన్గా ఎలా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇలా అనేది ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏంటంటే వాటర్ డ్రాప్స్ అని పూసలు అనేవి ఉంటాయి వైట్ కలర్. ఇవి కలర్ అనేవి పోవు. వైట్ ముత్యం పెట్టేసి ముందు రెండు రెండు కుట్లు చప్పున లేదా ఒక్కొక్క కుట్టు చప్పున కాటన్ దారంతో కరెక్ట్గా ఈ పూసలు అనేవి లైన్స్ అనేవి ఇలా డైరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. చూడండి, ఈ పూసలు అనేవి ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం చివర్లో ఉన్న వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవచ్చు. అది ఏంటి ఎలా అనేది పూర్తిగా చివర్లో వీడియో అనేది ఉంది, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇవ ఇక్కడ అనేది ఏంటంటే పూసలు అనేవి కరెక్ట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది.
ఎక్కడైతే
ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే maggam work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.
మీరు ప్రింట్ గీశారో ఆ ప్రింట్ మీదే రావాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ పూసలు అనేవి వేస్తున్నా, మూడు పూసలు వేసా, మళ్ళీ ఇటు వెళ్ళిపోయా, మళ్ళీ డైరెక్ట్గా వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళి కరెక్ట్గా వైట్ ముత్యం అనేది తీసుకుని కరెక్ట్గా అక్కడ కుట్టు కుట్టి తర్వాత మళ్ళీ రెండు కుట్లుకి మళ్ళీ మూడో కుట్టు అనేది నాలుగు పూసలు కూడా నేను జోడించుకున్నాను. అంటే మీకు ఎలా ఫినిషింగ్ వచ్చిందో అలా చూసుకోండి. ముందు చూసుకుని అలా పూసలన్నీ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి డైరెక్ట్గా. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎండ్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ ముడి అనేది వేసేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. చూడండి ఇలా అనేది. ఇప్పుడు లోడింగ్ విషయంలో కూడా నేను చెప్తాను, ఆకుల్లో లోడింగ్ అనేది ఉంది. ఇలా అనేది నేను ఎలా అయితే కుడుతున్నానో అది కరెక్ట్గా ప్రింట్ మీదే రావాలి. అంటే ప్రింట్ బయట వెళ్తే ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయిపోతుంది. దయచేసి అలా చేయవద్దు. ఇక్కడ చూడండి లోడింగ్ అనేది ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు, చైన్ స్టిచ్ కుట్టిన తర్వాత రెండు రెండు ఇటు రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, మళ్ళీ కింద రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, ఇలా ఒక ఆకు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కింద రెండు కుట్లు పైన రెండు కుట్లు, రెండు రెండు వేసి కుట్లు అనేవి కరెక్ట్గా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ లోడింగ్ అనేది అయిపోతుంది. ఈ లోడింగ్ అనేది ఫ్ల ఆకు అనేది ఇక్కడ ముడి వేసేస్తే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ చూడండి రెండు కుట్లు ఇటు, మళ్ళీ రెండు కుట్లు కుట్లు అటు, రెండు రెండేసి కుట్లు అంటే పైన రెండు కుట్లు కింద రెండు కుట్లు, అది క్రాస్ క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఆ క్రాస్ క్రాస్ క్రాస్గా మీరు ఎలా అయితే ఆ రెండు రెండు కుట్లు అనేవి కుట్టారో అది లోడింగ్ అనమాట. ఇది ఆకులు లోడింగ్ అనేది మీరు పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, కిందకు వచ్చేటప్పుడు చిన్నగా వేసేసి ముడి అనేది వేసేయండి. మళ్ళీ పైన ఎంతవరకు ఆకు అయితే మీరు ప్రింట్ అనేది గీసుకున్నారో అక్కడ దాకా మాత్రం మీరు ఖచ్చితంగా ఇలా అనేది కరెక్ట్గా రెండు రెండు కుట్లు చొప్పున కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోతే ఈ ఆకు అనేది పర్ఫెక్ట్గా తయారైపోయింది. ఇప్పుడు చూసారా ముడి అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. దీని తర్వాత చేయాల్సింది ఏంటంటే కంప్లీట్గా అవుట్లైన్ అనేది కరెక్ట్గా కుట్టాలి. ఈ అవుట్లైన్ షేపులు అనేవి కరెక్ట్గా రాలేదనుకోండి మీకు వర్క్ అనేది ఏంటంటే ఫినిషింగ్ అన్ఫినిషింగ్ ఉంటుంది. అవుట్లైన్ దీనికి మెయిన్ అనమాట ఆ ప్రాధాన్యత. దీనికి అవుట్లైన్ అనేది జాగ్రత్తగా మీరు ఫినిషింగ్ షేపులు అనేవి కరెక్ట్గా తిప్పండి చాలు, ఇంకేం అవసరం లే. కుట్టు దూరం దూరం వేసారా అనేది కాదు, అక్కడ అక్కడ చివర్లో వెళ్తే ఆ షేప్ అనేది తిప్పామా లేదా అనేది, ఆ పర్ఫెక్ట్గా ఆ షేప్ వచ్చిందా లేదా అనేది కరెక్ట్గా చూసుకోండి. చూడండి మళ్ళీ మళ్ళీ చూడండి చైన్ స్టిచ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా కుట్టినప్పుడు ఆ చివర్లోకి మూల వెళ్ళేటప్పుడు ఆ మూల కరెక్ట్గా తిప్పి పర్ఫెక్ట్గా అక్కడ అనేది మీరు ఈ షేపులు అనేవి కరెక్ట్గా వేసేయండి. చూసారా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ వచ్చేటప్పటికి పదహారు వందలు తీసుకోవచ్చు, కానీ ఇది వర్క్ వచ్చేటప్పటికి పన్నెండు గంటలు కంప్లీట్ అయిపోతుంది ఈ పూర్తిగా వర్క్ అనేది. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఇక్కడ అనేది అండి ఏంటంటే మీరు కరెక్ట్గా ఈ బార్డర్ అనేది మీరు ఈ బార్డర్ ఇక్కడ వేయడానికి కారణం ఏంటంటే ఎక్కడైతే మీకు శారీ బార్డర్ వచ్చిందో దాని కింద అటాచ్ చేస్తారనమాట. ఈ బార్డర్ కింద అటాచ్ చేయడం అనేది జరుగుతుంది ఈ వర్క్ అనేది. అందుకనే ఈ వర్క్ అనేది పక్కన వేయడం జరిగింది. దాన్ని అటాచ్ చేసి ఈ బ్లౌజ్ అనేది కుడతారు. చూసారు కదా, ఇలా అనేది అటాచ్ చేసుకుంటారు. ఇలా అనేది హ్యాండ్కి ఈ బార్డర్ అనేది కింద అటాచ్ చేస్తారు, కుట్టేస్తారు టైలర్స్. ఆ తర్వాత పైన అంతా బార్డర్ అనేది నార్మల్గా వచ్చేస్తుంది హ్యాండ్కి ప్లెయిన్గా. ఈ వర్క్ కూడా దాన్ని అటాచ్ చేసి పైపింగ్స్ కుడతారనమాట. ఓకే my dear friends, ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది కూడా మీరు పక్కన ఒక వైపు చిన్న చిన్న బార్డర్స్ అనేవి వేసుకుని హ్యాండ్స్ అనేవి అతికించుకోవచ్చు హ్యాండ్కి. ఇలా బార్డర్ వస్తే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది మీకు అర్థమైంది కదా. వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు కంప్లీట్గా మీరు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
Free maggam క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అనమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.